ప్రేమ్నగర్లో చేసిన పెద్దలు మన మన్నె శ్రీధరన్న గారు mala mahanadu రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ ముద్దుబిడ్డ మన సోదరుడు బల్వంత్ భాయ్ గారు కూడా మేము ఇది గత రెండు మూడు సంవత్సరాల నుండి దీని మీద పూర్తిగా చర్చలు జరుపుకుంటూ ఒక హైదరాబాద్ని మన మాలల జాతి, అసలు మాలలు అనేవాళ్ళు బయటికి వెళ్ళడం లేదు ఫస్ట్ ఫస్ట్. ఎందుకంటే ఎవరి ఉద్యోగం వాళ్ళకి అయిపోయింది, ఎవరి పొట్టతిప్పలు వాళ్ళకి అయిపోయింది. దానివల్ల ఏమైపోయిందంటే ఈ మన మాల జాతికి ఏదైనా అన్యాయం జరుగుతుందంటే ఆ ఎవరైతే తిరిగే వాళ్ళే తిరగాలి తప్ప మనోళ్ళు అయితే ఇంట్లోకి బయటకు వెళ్ళారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి అవగాహన లేకపోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు క్రిమి లేయర్ అనేది ఒక పదము ఈ ఎస్సీ వర్గీకరణలో ఒక క్రిమి లేయర్ అని వచ్చింది. ఆ క్రిమి లేయర్ ముఖ్య ఉద్దేశము గవర్నమెంట్ ఏ విధంగా దాన్ని పాలసీ తీసుకొచ్చిందంటే, మన ఒక ఇంట్లో ఏదైనా దళితుని ఇంట్లో ఎవరికైనా చెప్పురాసి ఉద్యోగం వచ్చిందనుకోండి, ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికైనా ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగం చెప్పురాసి వచ్చినా కానీ వాడు మళ్ళీ ఇంట్లో ఆ కుటుంబంలో ఎవ్వరు కూడా ఏ ఉద్యోగానికి అర్హుడు కాడు అనే ఉద్దేశం క్రిమి లేయర్ని సూచిస్తుంది. కానీ మన మాలజాతి బిడ్డలు కూడా ఎవరంటే హైదరాబాద్లో కరడు కట్టిన మాలవాదులు ఉన్నారు. ఇప్పుడు అన్న అన్నట్టు Khairatabad నియోజకవర్గంలో ప్రేమ్ నగర్, చింతలబస్తి, వీర్నగర్ తప్ప నీకు ఇక్కడ కూడా మాలలు ఇక్కడ ఉంటారని బాలపురం, ఈ మాలలు ఇక్కడ ఉంటారని అంత ఎవరికి అంతగానే లేదు. అంతగానము చైతన్యవంతులైన మన ప్రేమ్ నగర్, చింతలబస్తి, వీర్నగర్ నాయకులు తప్ప వేరే లేరు. అందరూ కూడా మన నాయకులనే అయినారు. కానీ ఎవరు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకోవడం వల్ల మన మాలజాతి పూర్తిగా నష్టం జరిగింది మన మాలజాతి. ఎందుకు అంటే ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉంటారు, కాంగ్రెస్ పార్టీలో ఉంటారు, టీఆర్ఎస్ పార్టీలో ఉంటారు, అన్ని పార్టీలలో మన ప్రాతినిధ్యం ఉంది, లేదనే సమస్యనే లేదు. ఎందుకంటే మనలు తెలివిపరులు, మాలలు అంటే ఒక చదువుకునే వాళ్ళు, చదువుకొని ఎదిగిన వాళ్ళే తప్ప ఎవరిని అణగదొక్కి పైకొచ్చిన వాళ్ళు తక్కువగా ఉంటారు. కానీ మన మాలజాతికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈగో ఫీలింగ్ ఎక్కువ. ఎవరైనా కానీ నాయకత్వం వహిస్తా అంటే వాళ్ళ చేతి కింద నేను పనిచేయాలా అనే ఉద్దేశంకి వస్తారు. మెయిన్ మన హైదరాబాద్ సిటీలో ఇది జరుగుతున్న నిజము, ఇది జరుగుతున్న సత్యం. నేనేమంటున్నంటే దయచేసి మన మాల సోదరులలో ఎవరైనా అన్యాయం జరిగినా వాళ్ళ ఇంటికి మనం పది మందిని కలిసిపోయి వాళ్ళకి ఏదైనా తోడు చేదోడు వాదోడు ఉండి మనము ఈ యొక్క మాల జాతిని మేలుకొల్పాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. ఎందుకంటే అందరు కూడా చదువుకునే వాళ్ళమే, అందరికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళమే. బట్ ఏంటంటే ఈగో ఫీలింగ్ వల్ల ఇప్పుడు ఎవరో ఒకరు చేస్తారు కదా నాకేం సంబంధం వాళ్ళతోని అంటే కాదు, వాళ్ళకు మన మంచోడు చెడ్డోడు తర్వాత విషయం తీసుకొస్తే వాళ్ళకు మనం సపోర్ట్గా వెన్నుదండగా ఉండి ఇప్పుడు ఇద్దరు వచ్చినారు, మేము ఎప్పటి నుండో అనుకుంటున్నాం కానీ అది ఏదో అట్లా నిస్వార్థంగా అది రూపురేఖ లేకుండా పోతుంది. మనం ఎవ్వరికి ఇచ్చినా కానీ హైదరాబాద్కు సంబంధించిన నాయకత్వము కురవబడుతుంది. మనకు అవుట్ ఆఫ్ స్టేషన్ మీన్స్ ఊర్లలో నుండి వచ్చిన వాళ్ళు మన మీద ఎక్కువగా అంటే మనల్ని యూజ్ చేసుకొని వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. దయచేసి నేను ఏమంటున్నా అంటే మన యొక్క హైదరాబాద్ చెందిన జిల్లా నాయకులు, మన మాల సంఘాల నాయకులు ఉండొచ్చు, అందరూ అందరూ పెద్ద పెద్ద నాయకులే, ఎవరికి వాళ్ళు పెద్ద నాయకులే. బట్ ఏంటంటే మన బస్తీకి ఎవరైనా నాయకత్వం వహించే వాళ్ళు ఎవరైనా ఒక్కరు ఉన్నా వాళ్ళకు వెన్నుదండుగా ఉండండి, వాళ్ళని ముందుకు నడిపిస్తేనే అది మనకు రేపు మన మాలజాతికి పూర్తిగా శక్తివంతంగా మారుతుంది. లేని పక్షంలో ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఒకటే వాళ్ళ వాయిస్ ఏంటంటే మనకు అన్యాయం జరిగింది, మొత్తము మాలలే అనుభవిస్తున్నారు అనే రెండే పదాల మీద నడిచింది మొత్తం ఉద్యమం ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు. రెండు వందల నాలుగులో ఒకసారి ఎస్సీ వర్గీకరణ అయినప్పుడు మాలలకు ఎంత నష్టం జరిగింది అనేది చదువుకున్న స్టూడెంట్స్కు తెలుస్తుంది, వాళ్ళ మదర్ ఫాదర్కు తెలుస్తుంది. ఏంటంటే ఎంత ఒక్క మార్క్తోని మనం ఒకటే వాళ్ళకంటే ఒక్క రెండు ఒక్క మార్కు తేడాతోనే మనకి ఎక్కడ కూడా సీట్లు కూడా దొరకలేవు. అంటే ఇంజనీర్లో కానీ మిగతా విషయాలలో కానీ ఇంకా ఎక్కడైనా కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ఏ రాష్ట్రం ఏది ఏది పరిపాలించినా మన మన Telangana జిల్లా కానీ Andra pradesh ఉన్నప్పుడు కూడా మీరు చూసుకోండి, ఏడ చూసినా కానీ నీకు మాలలో ప్రాతినిధ్యం తక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే మన తన ఐక్యత లేకపోవడం వల్లనే మనకు ప్రాతినిధ్యం తక్కువ ఉంటుంది. దయచేసి ఏం చేయాలంటే మనం ఎవరైనా ఇప్పుడు మన సీతారానంత దూరంకి వచ్చి ఇక్కడ ప్రేమ్ నగర్లో మన బల్వంత్ ఇక్కడ పెట్టడం వల్ల మనం చైతన్యం కొద్దినన్న కొద్దిగా మనం మనం ఇప్పుడు ఏవైతే చెప్పినారో కానీ మన ఇంట్లో మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అది లేకపోవడం వల్లే మనం ఇస్తాం నష్టం జరిగినదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. దయచేసి ఎవరైనా ఉండండి, మన మన వాళ్ళు మనకు ఎప్పుడు వెనుదండగానే ఉంటారు. మన కులమే మన భుజాలపైన మోస్తారు తప్ప ఏ రాజకీయ పార్టీ మన భుజస్కంధాల మీద మొయ్యది, మనతో మోపిస్తారు తప్ప మనకు ఎవ్వరు కూడా సగ సమయానికి రారు. దయచేసి నేను ఏం చెప్తున్నంటే చిన్ననో పెద్దనో కాదు, మనమందరం ఒక ఏకతాటికి వచ్చి హైదరాబాదులో మన నాయకత్వము కొరబడినది. దయచేసి మనం హైదరాబాద్ అంటే ఒక గుండెకాయ లాంటిది, ఈ రాష్ట్రానికి రాజధాని. మరి హైదరాబాద్లో మనం ఉన్న ఇన్ని బస్తీలు ఉన్నాయి కదా, ప్రతి బస్తీలో కూడా అప్పుడు మాలల సింహగర్జన పెట్టినప్పుడు మరి ఇదే మన బల్వంత్ భాయ్, మన వినోద్ భాయ్ అందరూ మన శ్రీధరన్న గారు ఇట్లా అందరూ బస్తీలలో తిరిగినారు. మనం కూడా ఏదో ఒక టైము, ఏదో ఒక సమయాన్ని, ఒక గంట లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ మన కులం నుంచి మనం కూడా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరము మనకి ఎప్పుడు ఉంటుంది. మనం ఎప్పుడు కూర్చొని ముచ్చట పెడుతూనే ఉంటాం. ఆ ముచ్చట్లలో మనకి ఏం అన్యాయం జరిగింది, మనకి ఎట్లా అన్యాయం జరుగుతుంది, వాడు ఏ విధంగా దీని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాడు, దీన్ని ఎట్లా కావాలో సాధించుకోగలిగినారు, వాడు ఒక్కడే దేవుడైండు. ఇప్పుడు మనం ఇంతమంది నాయకత్వం వహిస్తున్న మన మాల సంఘాల మరి ఎవరు కూడా దాన్ని ముందుకు తీసుకోలేక దాన్ని ఎదుర్కొనే దిశగా పోయినారు లాస్ట్ వరకు. పివి రావు గారి ఆదేశాల మేరకు మనం ఇక్కడ నుండి ఎన్నో ఊరేగింపులు తీసినాం. మనం దీపావళి రెండు రోజులు ఉన్నాక కూడా మేము అరెస్ట్ అయినాం. మనం ఇక్కడ చింతల బస్సులో అంత పెద్ద ఇష్యూ జరిగింది అంటే సార్ కూడా ఆ ఉద్దేశంలో కూడా చాలా మంది మన వాళ్ళు అరెస్ట్ అయ్యారు చింతల బస్సు వీరున్నారు ప్రేమ. మేమేం చెప్తున్నామంటే ఏదున్నా ఈ ఉద్యమం అనేది ఈ మూడు బస్సులు ఎవ్వరు చెప్పినా ఏడ మనం ఎంత పెద్ద ఆంధ్ర సైడ్ చెప్పినా కానీ మనకు ప్రేమ్ నగర్ చింతల బస్సు వీర్ నగరే అంటారు తప్ప మీరేమన్నా అనుకోండి అంత మనకు ఆ మన మూడు బస్సులకు అంత పేరున్నది. దాన్ని మనం నిలదొక్కుంటూ ముందుకు సాగాలని మనవి చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ క్రిమిలేయర్ వల్ల చాలా మట్టుకు మనం నష్టం జరిగే పరిస్థితి ఉంది. అసలు ఈ ఏబీసీల వర్గీకరణ అనేది ఒక కోర్టు రాజకీయబద్ధంగా జరిగింది, అది దానే తప్ప సారీ అది ఒక రాజకీయం ఒక అను అను అనుసరణలో జరిగింది తప్ప రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ రచించిన విధానం ఏడ మాత్రం జరగలేదు. ఎందుకంటే దీని ఏబీసీలు కావాలంటే ఫస్ట్ పార్లమెంట్లో బిల్ పాస్ కావాలి. పాస్ అయిన తర్వాత రాష్ట్రపతికి వెళ్ళిన తర్వాత ఆమోద ముద్ర తెలిపిన తర్వాత అప్పుడు ఏదైనా ఉంటే డిస్కస్లో అది అయితే తప్ప ఇది డైరెక్ట్ మోడీ మోడీ యొక్క ప్రమేయంతోనే ఈ యొక్క వర్గీకరణ జరిగింది తప్ప మిగతా విషయం ఏం లేదు. దయచేసి పార్టీలు కాదు ఇంపార్టెంట్, మన మన జాతి మనకు ముఖ్యం. పార్టీలు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ మనకు రేపు ఈ పార్టీల వల్ల మనకు నష్టం జరుగుతుంది. కానీ మనకు నష్టం జరగని పార్టీ ఏదైనా ఉందంటే అదొక బీఎస్పీ పార్టీ. కానీ ఆ బీఎస్పీ పార్టీని ఎక్కడ కూడా ఎదగకుండా రూపుమాపు లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే ఇక రాష్ట్రంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క చరిత్ర ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క ఉంటుంది రాజకీయ పరంగా. ఇక్కడ B R S T R S B R S plus Congress ఎట్లుంటుంది, కొన్ని జిల్లాలలో కొన్ని రాష్ట్రాలలో కొన్ని కొన్ని పార్టీలు ఉంటాయి. మనం పార్టీలు ఇంపార్టెంట్ కాదు, మన జాతి ఇంపార్టెంట్. మన జాతి గురించి ఎన్ని చేసినా కానీ మనం తక్కువనే. ఎందుకంటే మనం అంబేద్కర్ ఒక్కోడు మరి అన్ని సమస్యల రాజ్యాంగాన్ని రచించి ఒక అంబేద్కర్కే సాధ్యమైంది తప్ప అంతమంది మేధావులు కూడా ఎవ్వరు కూడా దాన్ని రచించలేకపోయారు, దానికి నాయకత్వం వహించలేకపోయారు. మరి ఆయన నీళ్లు తాగే చెరువులో నీళ్ళు తాగేటప్పుడు కూడా మనని వెలివేసిన ఉద్దేశం ఉన్న అప్పుడు ఉన్నది. మరి ఆయన ఒక్కైనా అంతగానం చేస్తే మరి ఇంత పెద్ద రాజ్యాంగాన్ని మనకు రచించి మనకి ఇంతగానం గట్టించినప్పుడు మనం అంబేద్కర్ ఒక సిద్ధాంతాన్ని ఎందుకు పాటించలేకపోతున్నాం? దేవుళ్ళు గుళ్ళు మనకి ఇంపార్టెంటే, మనం కాదు అనం. ఎందుకంటే మనకి తరతరాలు చిన్నప్పటి నుండి వస్తుంది. కానీ మనకు అసలు చేసిందే ఆ గుడి గోపురాలకు దూరం చేసిందే ఈ నాయకులు. దయచేసి ఏంటంటే మనం చేయాలి, నేను చేయొద్దు అంటలే, దానికి వ్యతిరేకంగా అన్న అని అంటలే, ఎందుకంటే నేను కూడా పూజలు చేస్తాను. కానీ మన యొక్క సిద్ధాంతాలు అంబేద్కర్ ఒక రచించినటువంటి ఏవైతే మనకు ఆయన పొందుపరిచిన విధానాలు ఉన్నాయో అవి మనం ప్రతి ఒక్కరం తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే ఫ్యామిలీలో కానీ ఎవరైనా మన ఫ్యామిలీలో రేపు అంబేద్కర్ గురించి డిస్కస్ చేస్తే నువ్వు కూడా నాలుగు విధాలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పిల్లలు మనం చెప్తేనే నేర్చుకుంటారు. ఇప్పుడు మన విద్యా సంస్థల్లో సపరేట్గా సెక్షన్ అన్నట్టు అంబేద్కర్ ఏదైనా ఉంటే దాని పాఠ సారాంశం చెప్పడానికే వీలుంటుంది. అసలు అంబేద్కర్ అనే పేరుతోనే ఉచ్చరించడానికనే వాళ్ళు ఒప్పుకున్నప్పుడు నీకు ప్ర ప్రచారాన్ని ఎట్లా చేస్తారు బుక్లలో? అందుంచి మనమే ఒక గైడెన్స్ అయిపోవాలి పిల్లలకు, మనమే వాళ్ళకి నేర్పించే విధంగా ఉండాలి. ఏది ఉన్నా కానీ కులమే ఇంపార్టెంట్ మనకు. ఏది పార్టీలు అవి ఇవి కాకుండా ఫస్ట్ మనం కులం, మన కులానికి ఏం నష్టం జరుగుతుంది, మనం ఏ విధంగా నష్టపోతున్నాం, దీని మీదనే వాళ్ళకు పూర్తి అవగాహన ఇప్పించాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. ఇప్పుడు మనం అంటే అయిపోయింది, రేపు వాళ్ళ ఫ్యూచర్, వాళ్ళు ఎంత చదువుకున్నా కానీ ఆ మార్క్ ఒక్క మార్క్ వల్ల ఏదైనా నష్టం జరిగితే వాళ్ళ జీవితాంతం నష్టపోతారు. అందుగురించని మనం ప్రతి ఒక్కరం కూడా దీని గురించి పోరాడాల్సిన అవసరం ఉన్నది, దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏం కానప్పుడే అసెంబ్లీలో డైరెక్ట్గా అక్కడ నుండి ఏం వస్తుంది ఏం లేదు చూడండి, మన ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా మేము పూర్తిగా వీళ్ళకు అనుకూలంగా ఫస్ట్ మా రాష్ట్రమే దీన్ని ఆమోదిస్తుందని చెప్పిండు. దాంట్లో సారాంశం ఏంటి, దాంట్లో కోర్టు ఏం తీర్పిచ్చింది, దాంట్లో ఏం పొందుపరిచింది, మళ్ళీ మాల మాదిగలకి ఏ విధంగా ఉండాలి రిజర్వేషన్, మళ్ళీ వాళ్ళకి ఆరు ఏడు పర్సెంట్ అన్నప్పుడు మిగతా మాత్రం ఇంకా మనకు రిలీఫ్ ఇంకా కొంత ఆంధ్ర ఆంధ్ర ఉంటుంది, దాన్ని మళ్ళీ ఎవరికి యాడ్ చేయాలి, దాన్ని ఎవరికి యాడ్ చేస్తే ఎవరు లబ్ధి పొందుతారు అనే ఉద్దేశం ఇవన్నీ లేకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు ప్రకటన అసెంబ్లీలో చేయడం జరిగింది. మరి ఇదే రాజకీయ ఇదే నాయకులు మన వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ సపోర్ట్ చేసింది. మొన్న ఎలక్షన్లో టోటల్గా మొత్తం మాల సంఘాలన్నీ మన కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడం జరిగింది. సరే చేసినాం, చేసినాక మన విలువలు కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. మరి మొన్నటి మొన్న మన ఏం ఏం హోటల్ అనేది మన హోటల్, ఈయన హోటల్, ఈయన హోటల్లో మన మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే సితారా హోటల్లో మన మన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ముందుకు వచ్చినారు. వివేకానంద వచ్చినాడు. వివేకానంద ఎప్పటి నుండో మన మాలలకు ఒక ఎన్నుదలుగానే ఉంటారు, ఉండరు అని కాదు. ఎందుకంటే ఆయన ఫైనాన్షియల్గా అప్పటి నుండి గుడిసెల వెంకటస్వామి ఏదైతే ఆ నడవడిక నేర్పిండో ఆయన అదే విధంగా మనకు కొంతమందికి సపోర్ట్ దాన్ని దాన్ని అది తీసుకొని మనల్ని ఎటు పోతే అటు పైసలకు వస్తులే తప్ప మిగతాది ఏం మన మన యొక్క మాలల గురించి ఏడ కూడా ఒక
గారికి, బలవంతన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరు కూడా.